నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. రాజకీయాల్లో వస్తున్న మార్పులకు అనుగుణంగా నాయకులు మారకపోతే ఇబ్బందులు తప్పవు. అట్లా ఎవరైనా మేము మారము, ఇట్నే ఉంటాం అని మడి కట్టుకొని కూర్చుంటే మాత్రం వ్యతిరేకతను ఎదుర్కోవాల్సింది ఉంటుంది. ఇప్పుడు టీడీపీలో లోకేష్ హవా నడుస్తుంది. ఎందుకంటే భావి సారథి ఆయనే కాబట్టి అంతా ఆయన పెత్తనమే. ఇందులో ఎవరు కాదనేదానికి లేదు. ఆయన్ను కాదని ఎవరైనా ఏదైనా మాట్లాడినా పనులు చేసినా కూడా ఆ పార్టీలో ఉండలేని పరిస్థితి. తాజాగా టీడీపీ సోషల్ మీడియాలో మాజీ స్పీకర్, ఆ పార్టీ సీనియర్ నాయకుడు yanamalaramakrishnudu గారిని బండబూతులు తిడుతుంటారు. అట్లా ఇట్లా కూడా కాదు, మా ఉప్పు తిని మమ్మల్నే విమర్శించావా, నీకు ఎక్కడి నుంచి వచ్చింది ధైర్యము, ఏం కావాలనుకుంటున్నావు నువ్వు, నీ కూతురికి సీట్ ఇచ్చి ఎమ్మెల్యే సీట్ ఇచ్చి గెలిపించినందుకు నువ్వు బాగానే చేస్తుండవులే పార్టీకి, ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా ఉండి ప్రభుత్వానికి నష్టం వచ్చేటట్టు నువ్వు సీఎం గారికి లేఖలు రాచావా, నీకు ఎంత ధైర్యం, యాడ్ నుంచి వచ్చింది నీకు ఈ ధైర్యము, ఏం తమాషగా ఉందా అని టీడీపీ సోషల్ మీడియాలో అయితే ఇంకా నేను చెప్పింది తక్కువ. వాళ్ళు పెట్టిన పోస్టులు అట్లనే వాళ్ళ అనుకూల యూట్యూబ్ ఛానల్స్లో చేసిన విశ్లేషణలు అయితే చాలా ఘాటుగా ఉన్నాయి. ఏం లేబ్బా ఆయన చేసింది ఏం లే. ఇప్పుడు కాకినాడ పోర్టుది వివాదం నడుస్తుంది కదా, కేవీ రావు అని ఒక ఆయన తెరపైకి వచ్చినాడు. ఆయన అమెరికాలో ఉంటాడంట. ఆయన్ను తీసుకొచ్చి ఇప్పుడు విజయసాయి రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, అట్నే ఆయన కొడుకు విక్రాంత్ రెడ్డి గారి పైన కేసులు పెట్టినారు. అదేదో నడుస్తుంది. పానకంలో పుడక మాదిరి yanamalaramakrishnudu గారు ఏం చేసినారు, ఇప్పుడు ఆ కేవీ రావు చౌదరికి వ్యతిరేకంగా సీఎం గారికి ఒక లేఖ రాసినాడు. కేవీ రావు చౌదరి మాత్రమే కాదు, దివీస్ అధినేత మురళీ చౌదరి గారి పేరు కూడా అందులో ప్రస్తావించినాడు. అది ఇప్పుడు అసలు సమస్య. కేవీ రావు చౌదరి ఏదో పాపం అని మనం అడిగితే ఆయన వచ్చి వైసీపీ వాళ్ళ మీద కేసు పెడితే నువ్వు ఆయనకు మద్దతుగా ఉండకుండా వాళ్ళకు వ్యతిరేకంగా సీఎం గారికి లేఖ రాయడం ఏంది, ఆ లేఖను ప్రతిపక్షాల చేతికి ఇయ్యడం ఏంది అని చెప్పి టీడీపీ సోషల్ మీడియాలో తెగ తిట్టండారు. ముఖ్యంగా ఆ లేఖలో వాళ్లకు కోపం తెప్పించింది ఏంటంటే కేవీ రావు బ్రాకెట్లో చౌదరి, అట్లనే దివీష్ బ్రాకెట్లో మురళీ చౌదరి, ఎందుకు నువ్వు కులాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించినావు, ప్రస్తావించాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే నీ ఉద్దేశం ఏంది, కమ్మోళ్లను టార్గెట్ చేయడం కదా, కమ్మోళ్ళు ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేస్తున్నారనేది కదా నీ ఉద్దేశము. కేవీ రావు మొత్తం అంతా దోపిడీ చేసి పేదలకు అన్యాయం చేసినాడని నువ్వు లేఖలో ప్రస్తావించడం అంటే ఒక సామాజిక వర్గమే సమాజాన్ని దోచుకుంటాంది అనే సంకేతాలను నువ్వు పంపడం కాదా?
అని yanamalaramakrishnudu గారి పైన విమర్శలు. నిన్ను స్పీకర్ చేర్చిమి, నువ్వు ఒక 3 దశాబ్దాలుగా అసలు ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచకపోయినా కూడా శాసన మండలిలో నీకు సభ్యత్వం ఇచ్చి నిన్ను ఆర్థిక మంత్రి చేస్తున్నాము. మళ్ళీ ఇప్పుడు ఒక్కదప్ప నీకు మంత్రి పదవి లేదని నువ్వు ఇట్లా చేస్తావా? ఇంత కుట్రనా, ఇంత అసూయనా, ఇంత ఓర్వలేనితనమా, ఇంత అక్కసనా అని టీడీపీ సోషల్ మీడియాలో ఆయన పైన ప్రశ్నల వర్షం కురిపించండారు. మరోవైపు బీసీ నాయకుడు ప్రశ్నిస్తే మీకెందుకు ఇంత కోపము అని వైసీపీ అనుకూల వర్గం వాదించాంది. ప్రస్తుతానికైతే yanamalaramakrishnudu వైఖరి చూస్తుంటే ఏదో తేడాగా ఉంది. అది ఎంతవరకు పోతాది అనేది ఇప్పట్లో అయితే చెప్పలేం. ఆయన పార్టీలో సీనియర్ నాయకుడు. ఆయన కేవీరావు చౌదరికి వ్యతిరేకంగా లేఖ రాయడం అంటే ఏదో ఆయన మనసులో ఉంది. అట్లనే ఆ ఉభయ గోదావరి జిల్లాల్లో బీసీల పైన chandrababu సామాజిక వర్గం అణిచివేత చర్యలకు పాల్పడుతాంది అనే సంకేతాలను పంపడానికి ఆయన ఏదైనా ప్లాన్ చేసినారా అనే అనుమానాలు కలుగుతాండాయి. yanamalaramakrishnuduకు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ కూడా చాలా సన్నిహితుడు. yanamalaramakrishnudu ఈ గీత ఇట గీచే వర్మ దాటే పరిస్థితి ఉండదు. కాపు, కమ్మ వర్సెస్ బీసీ అట్లనే ఇతర సామాజిక వర్గాలను చేయాలనేది yanamalaramakrishnudu గారి ఎత్తుగడ అని టీడీపీ అనుమానించాంది. వీటన్నిటికీ సమాధానాలు కాలం తప్ప మరెవ్వరూ చెప్పే పరిస్థితిలో లేరు ప్రస్తుతానికి. చూద్దాం ఏమవుతుందో. ప్రస్తుతానికైతే yanamalaramakrishnudiని టీడీపీ సోషల్ మీడియానే బాగా ట్రోల్ చేస్తుంది. ఇది వాస్తవము. దీనికి అడ్డుకట్ట ఎక్కడ పడుతుందో చూద్దాం.